నవలూరు కమ్యూనిటీ హాల్లో ఎయిమ్స్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు జి కోటేశ్వరరావు, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
చాలాసార్లు ధర్నాలు, లేబర్ కోర్టుని ఆశ్రయించడం జరిగింది. చివరకు 21,000 జీతాన్ని సాధించగలిగాం. ఈ పరిస్థితుల వల్ల మేము అందరం ఒక యూనియన్గా ఏర్పడి అందరం కలిసికట్టుగా ఉందామని చెప్పి నిర్ణయానికి రావటం జరిగింది. దానికోసం గుంటూరులో లేబర్ ఆఫీసులో అర్జీ పెట్టుకొని యూనియన్ రిజిస్ట్రేషన్ చేయించాం. మొత్తం ఇప్పుడు 371 మందితో అతిపెద్ద యూనియన్గా ఎయిమ్స్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరం ఒక తాటి మీదకి రావటం జరిగింది. ఈరోజు మొదటి కార్యవర్గ సమావేశం జరిగింది. ఇందులో కార్యవర్గ సభ్యులుగా మన ప్రెసిడెంట్గా గొంగటి కోటేశ్వరరావు గారు, జనరల్ సెక్రటరీగా పి శివశంకర్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్గా నందిగం సురేష్ గారు, అలాగే జాయింట్ సెక్రటరీగా షాజిద్ గారు, అలాగే కోశాధికారిగా తెనాలి రాంబాబు గారు, కోర్ కమిటీ మెంబర్స్గా యోహాను సతీష్ గారు ఎన్నిక కావటం జరిగింది. ఇక ముందు భవిష్యత్తులో ఏ ఎంప్లాయీకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా యూనియన్ పూర్తిగా మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాంబాబు, ఎయిమ్స్లో అవుట్సోర్సింగ్గా ఎంఎన్ఓగా పనిచేస్తున్నాను. గత నెల రోజుల నుంచి కాంట్రాక్ట్ వారు చాలా వేధింపులు గురి చేస్తున్నారు, కక్ష సాధింపు సాధిస్తున్నారు. అలాగే మేము ధర్నాలు చేసాం. ధర్నాలు చేసిన తర్వాత శాలరీ పెరగడం జరిగింది. పెరిగిన తర్వాత ఈ కక్ష సాధింపు చర్య మొదలు పెడుతున్నారు వీళ్ళు. దయచేసి మీడియా వాళ్ళు కూడా, మిత్రులు కూడా ఆలోచించాలి, అధికారులు ఆలోచించాలి. ఈ కక్ష సాధింపు చర్య మానుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఎయిమ్స్ ఔట్ సోర్సింగ్ యూనియన్ తరఫున నూతన కమిటీ ఎన్నుకోబడింది. కావున 371 మందితో ఇది ఏర్పాటు చేయడం అనేది ఎంప్లాయీస్ మొత్తం. కావున ఈ విషయాన్ని మీకు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
2019లో జాయిన్ అయ్యాను సెక్యూరిటీగా. అయితే ఎయిమ్స్లో జరిగే కొన్ని సమస్యలను బట్టి మాట్లాడటానికి ఎవరు ముందుకు రావట్లేదు. అందువల్ల మేము ఎయిమ్స్ అవుట్సోర్సింగ్గా కమిటీ నిర్ణయించబడింది. యూనియన్ పెట్టాం మేము. యూనియన్ నిర్మించడం జరిగింది. ఎయిమ్స్లో ఏ సమస్య వచ్చినా సరే దానిని పరిష్కరించడానికి యూనియన్ నిర్మించడం జరిగింది. మేము దానికే కట్టుబడి ఉంటాం. 371 మందితో యూనియన్ స్థాపించాము. 371 మంది యూనియన్ కట్టుబడి ఉంటారు. అందువల్ల ఈ యూనియన్లో ప్రతి ఒక్క సభ్యులు ఇంకా ఉండవాళ్ళు కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం.